నమస్కారం, JP News కు స్వాగతం. డక్కిలి మండలంలో వైసీపీ ఎదురుదెబ్బ తగిలింది. వైసీపీ కీలక నేతలంతా శుక్రవారం మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సమక్షంలో టీడీపీలలో చేరారు. డక్కిలి మండలంలో మండల పరిషత్ ఉపాధ్యక్షులు గడ్డం సుధీర్ రెడ్డి, మండల మాజీ అధ్యక్షులు రంగినేని రాజా, డి వడ్డీపల్లి సర్పంచ్ చెంచమ్మ, యువరాజు, రాములు, మాదాయపాలెం సర్పంచ్ మాధవరెడ్డి, లింగసముద్రం మాజీ సర్పంచ్ వేముల నాగభూషణం నాయుడు, దేవలపల్లి వైసీపీ నేత వెంకట్రామిరెడ్డి, మాదమాల శివారెడ్డి, మస్తాన్ రెడ్డి, నడింపల్లి సర్పంచ్ ఏఎం రత్నంతో పాటు సంగనపల్లి, వెలికిల్లు, కొత్తపల్లి, దేవలపల్లి, నాగోలు, కేసుపల్లి, పలుగోడు, నాగులపాడు, తిమ్మాయిపాలెం, దగ్గవోలు తదితర గ్రామాల నుండి భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ కండువా కప్పుకున్నారు. వందలాది మంది చేరికతో డక్కిలి మండలంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు వైసీపీ చేస్తున్న అరాచక పాలనపై ధ్వజమెత్తారు. టీడీపీ పార్టీలో చేరడానికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహం కనబర్చారు.
రాష్ట్ర పార్టీ కార్యదర్శి స్టేజీ అలంకరించుకోవాల్సిన. అలాగే బీజేపీ నుంచి యోగేశ్వరరావు గారిని, ఈ మండల పార్టీ అధ్యక్షుడు బాలకృష్ణ గారిని వేదిక అలంకరించడం కోరుతున్నాం. జనసేన పార్టీ నుంచి డక్కిలి మండల పార్టీ అధ్యక్షుడు సాయి గారిని వేదిక అలంకరించడం కోరుతున్నాం. మాదాబాద్ సర్పంచ్ మాధవరెడ్డి గారిని, నడింపల్లి సర్పంచ్.
మీరు చేరడం ఒక సంతోషం అయితే, మీరు చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా అందరూ చెడ్డోళ్ళు కాదండి. చెడ్డోళ్ళంతా మన ముఖ్యమంత్రి, ఆయనకి దగ్గరుండే ఒక ఐదారు మంది కూటమి తప్పితే ఎమ్మెల్యేలందరూ కూడా చెడ్డోళ్ళు కాదు. కానీ అలా ఉంటేనే మనకి లాభం మంది ఎక్కువ ఉన్నారు, కానీ అందరూ దుర్మార్గులు కాదు, ఏమంత దుర్మార్గులు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క సమావేశంలో నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఇప్పుడు ఈ యొక్క కూటమి, ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన, ఈ యొక్క కూటమి ఎంతో ముఖ్యమంత్రులు మారారు, ఎన్నెన్నో సేవలు చేశారు, ప్రజలకు సేవలు చేశారు. కానీ ఏ ఒక్క మీరు బాగా ఆలోచన, ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా సరే, కానీ ఎన్టీ రామారావు ఆయన పార్టీ పెట్టి సీఎం కాకముందే ప్రతి తిరిగి దేశం మొత్తం తిరిగి ప్రజలతో మయమై 9 నెలల్లో ముఖ్యమంత్రి అయ్యి ఆ సీటును అధిష్ఠించాడు. అంటే దాన్ని బట్టి చూడండి, ఏ ఒక్క నాయకుడు
సభ్యులు పెద్దలు కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు పెద్దలు అండమాన్ నికోబార్ దీవుల ఇన్ఛార్జి జాతీయ పార్టీ అధ్యక్షులైన మాధవనాయుడు గారికి, అదేవిధంగా పార్టీ అబ్జర్వర్ అయిన జెన్ని రమణయ్య గారికి, గంగోటి నాగేశ్వరరావు గారికి, మిగతా వేదిక మీద ఉన్న జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, ఇక్కడ ఇచ్చేసిన అశేష జనవాహినికి నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పాత్రికేయ మిత్రులకు నా వందనాలు. ముఖ్యంగా ఈ రోజు మన పార్టీలో చేరుతున్న, తెలుగుదేశం పార్టీలో చేరుతూ గౌరవించి పార్టీ మీద అభిమానంతో చేరుతున్న మా మిత్రులందరికీ కూడా స్వాగతం, ఆర్థిక స్వాగతం పలుకుతున్నాను. మనందరం కలిసి ఈనాటి ప్రభుత్వానికి స్వస్తి పలకాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ మనం అందరం కలిసి రేపు గట్టిగా కృషి చేసి మన మండలంలో కనీసం 5,000 మెజారిటీ కూడా తీసుకొస్తామని కూడా అందరికీ తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈజీగా ఉంటుంది.
మోకాళ్ళ శివరాజు, గెజ్జి సెంచోపులు, గెజ్జి చిన్న వెంకటయ్య, బసాయి గారు మహేంద్ర, దేవల్ల వెంకటయ్య, ఇంకెవరన్నా మర్చిపోయావా?
కొద్దిగా దండోలు ముందుకు రావాలి. మస్తాన్ రెడ్డి గారు,
ఏనాదయ్య వచ్చారా? గెజ్జి ఏనాదయ్య, వద్దు. బాబు, పెద్దబాయి మామ, పాపాయి గారి పెద్దబాయి మామ
వాళ్ళ భర్త బోయన్న మస్తాన్ రెడ్డి గారు, మందాడి సాయి, సంగనపల్లి చంద్రరత్నం వార్డు మెంబర్, అందరూ రావాలి స్టేజ్ మీదకి.
తమ్ముళ్ళు, యూత్ పిల్లలందరూ రండి.
నెక్స్ట్ దేవులపల్లి రెడీగా ఉండాలి.
అన్న దేవలపల్లి మాదాపల్లం
ఆదివారం శివకుమార్ రెడ్డి గారు, మాజీ వైసీపీ సోషల్ మీడియా కన్వీనర్ సోకా బాబాయ్ గారు, మల్లారం పెంచలయ్య గారు వార్డు మెంబర్, కడివిగుంట పెంచలయ్య గారు,
గెజ్జి పెంచిన బసాయి గారు మహేంద్ర,
నారి వెంకట సుబ్బయ్య గారు, లింగసముద్రం సర్పంచ్, తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. Thank you very much. వాళ్ళ పేర్లు నుంచి అందరూ పైకి రావాలా?
మా ఆహ్వానాన్ని మన్నించి వైఎస్ఆర్సీపీ మాజీ కన్వీనర్ రంగనేని రాజా గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం. అలాగే ఈ వడ్డిపల్లి దేవాల వెంకటయ్య మహేంద్ర గారు వేదిక అలంకరించాలని కోరుతున్నాం.
దేవల్ల వెంకటయ్య మహేంద్ర,
ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి, ఎక్కువ మందిని పార్టీలో చేరడానికి శ్రమించడానికి గడ్డం సుధీర్ రెడ్డి గారికి, రాజా గారికి తెలుగుదేశం పార్టీ డక్కిలి మండలం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
తిరుమల కొండ కైలాసపతి, బత్తల నరసింహులు, మోకాళ్ళ నరసింహులు,
Thank you, thank you very much. అలాగే శ్రీపురం కట్టం మధుసూదన్, మోరా మామా, నాగలపాడు గంజి నాగరాజు, అన్నం శ్రీనివాసులు, మాదాపాలెం నుంచి వైసీపీ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న పెద్దలందరికీ ధన్యవాదాలు.
వెలిగంటి శేషయ్య.
తెలుగుదేశం పార్టీ చేరిన సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ.
వచ్చారు. వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులాగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.